ఛాంపియన్స్ ట్రోఫీ 2025ను సాధించి ఇక విశ్వ విజేతలుగా నిలిచిన భారత జట్టు ఎంతో అద్భుతమైన ఆట తీరుతో ఇక ఈ ట్రోఫీని ముద్దాడింది. నిజం చెప్పాలి అంటే రోహిత్ శర్మకు ఇది చాలా అంటే చాలా విలువైన ఒక ట్రోఫీ అని చెప్పొచ్చు. భారత జట్టుకు కూడా ఇది వెలకట్టలేని ఒక ఆనందం. ఇక ఛాంపియన్స్గా నిలిచిన తర్వాత భారత జట్టు మైదానంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు ఎదుర్కొంది. అసలు అవి ఏంటి అంటే, మ్యాచ్ పూర్తయిపోయి మనం గెలిచాము, ఛాంపియన్స్ ట్రోఫీ అందుకోబోతున్నాము అనుకునే లోపు ఇక మైదానంలో జరిగిన కొన్ని అద్భుతమైన సంఘటనల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే అందరూ కూడా మామూలుగా షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ అవి చెప్తూ ఉంటారు కదా. ఆ సమయంలో రోహిత్ శర్మ నేరుగా స్టంప్స్ దగ్గరికి వెళ్ళి ఒక స్టంప్ తన కోసం, ఇంకొక స్టంప్ విరాట్ కోహ్లీ కోసం తీసుకుని విరాట్ కోహ్లీకి ఇచ్చి, రా మనిద్దరం యుద్ధం చేద్దాము అంటూ చాలా ఫన్నీగా చేశాడు. అయితే వాళ్ళిద్దరు అలా చేస్తుండడం నిజంగా మొత్తం క్రికెట్ ప్రపంచం అంతా కూడా భలే జరుగుతుంది ఇది అన్నట్టుగా ఉంది. ఆ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరూ కలిసి ఆ స్టంప్స్తోనే మైదానం అంతా కూడా కాసేపు చక్కర్లు కొట్టారు. నిజానికి వీళ్ళిద్దరి కెరియర్ దాదాపుగా ఒకే విధంగా స్టార్ట్ అయింది. అంటే అటు రోహిత్ కానీ ఇటు కోహ్లీ కానీ సంవత్సరాల తేడాతో క్రికెట్ ప్రపంచానికి అడుగుపెట్టారు. ఫస్ట్ రోహిత్, ఆ తర్వాత విరాట్ కోహ్లీ, ఇద్దరు కూడా సీనియర్స్ అనే చెప్పాలి. ఇంకా రోహిత్ శర్మ ఇంకొంచెం పెద్ద సీనియర్ అనే చెప్పుకోవచ్చు. అలాంటిది వీళ్ళిద్దరూ కలిసి గత ఏడాది ఏమో T20 world cup సాధించడం, ఒకేసారి ఇద్దరు రిటైర్మెంట్ ప్రకటించడం, ఇప్పుడు మళ్ళీ ఇద్దరూ కలిసి మళ్ళీ అదే ఛాంపియన్స్ ట్రోఫీ వన్డే ఫార్మేట్లో సాధించడం చాలా గొప్ప విషయం. ఈ ఒక్క ఫోటో మొత్తం చరిత్రను ప్రతిబింబిస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మ్యాచ్ గెలిచిన అనంతరం చాలా ఆనందాన్ని వ్యక్తపరిచిన రోహిత్ శర్మ గౌతమ్ గంభీర్ని చూసిన వెంటనే మాత్రం కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుని తీవ్ర భావోద్వేగానికి లోనయ్యాడు. తనని గట్టిగా హత్తుకుని ఏడ్చేశాడు. ఈవెన్ గౌతమ్ గంభీర్ కూడా అప్పటి వరకు సైలెంట్గా ఉన్నవాడు కాస్త ఏడ్చేశాడని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత జాతీయ జెండాను కప్పుకుని ఆ ట్రోఫీని పట్టుకుని నేల మీద కూర్చుని అంటే నేను ఈ గడ్డ మీద ఇంత గొప్ప ట్రోఫీని భారత జట్టు కోసం సాధించాను అన్న ఒక గొప్ప అనుభూతిని ఫీల్ అవుతూ తను ఆ రకంగా తన ఒక దేశభక్తిని చాటుకున్నాడని చెప్పొచ్చు. ఇది మైదానంలో జరిగిన అతిపెద్ద అద్భుతం. ఎందుకంటే ఒక కెప్టెన్గా అంత అద్భుతంగా తన ఆటను ఆస్వాదించడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ తర్వాత మ్యాచ్ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ దగ్గరికి, అంటే మామూలుగా తన భర్తతో మాట్లాడింది, విరాట్ కోహ్లీతో మాట్లాడింది, అంతా బాగానే ఉంది. అయితే విరాట్ కోహ్లీ అలాగే అనుష్క శర్మ ఇద్దరు మాట్లాడుకుంటున్న సమయంలో రోహిత్ శర్మ అక్కడికి వస్తే రోహిత్ శర్మని అమాంతం గట్టిగా హత్తుకున్న అనుష్క శర్మ ఎమోషనల్కి గురైంది. కళ్ళెంబట నీళ్లు పెట్టుకుని you are the great captain అంటూ చెప్పింది. దానికి అటువైపుగా ఉన్న రితికా సజ్దేహ్ అంటే రోహిత్ శర్మ భార్య కూడా ఎమోషనల్ అయిపోయింది. ఇక అన్నిటికన్నా ఒక వింత సంఘటన ఏంటి అంటే, ఇది అద్భుతం అని చెప్పాలా వింత సంఘటన అని చెప్పాలా తెలియదు, కానీ ఆ భారత జట్టులో ఉన్న రోహిత్ శర్మని, విరాట్ కోహ్లీని అత్యంత ఎక్కువగా దారుణంగా విమర్శించిన సునీల్ గవాస్కర్ ఒక పక్కన ఛాంపియన్స్ ట్రోఫీ భారత జట్టు తీసుకుంటుంటే మైదానం అంతా తిరుగుతూ విపరీతంగా డాన్సులు వేశాడు. అంతేకాకుండా రోహిత్ the best captain అంటూ చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చాడు. ఇదంతా ఏంటి, ఒకప్పుడు విమర్శించింది మీరే కదా అని అక్కడున్న యాంకర్ అడిగితే, నేను వాళ్ళకన్నా చాలా పెద్దవాడిని, క్రికెట్లో ఎక్కువగా అనుభవం ఉన్నవాడిని, అందుకనే నేను ఒక పెద్దవాడిగా వాళ్ళని మాట అంటాను, కానీ వాళ్ళు నాకు ఎప్పుడూ బిడ్డలతోనే సమానం అంటూ తన ఒక పెద్దరికాన్ని చాటుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి కొన్ని కొన్ని అద్భుతాలు అయితే మైదానంలో జరిగాయి. మరి మీకు ఇంకేమైనా అనిపిస్తే మాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.